హాయ్ ఫ్రెండ్స్, ఇగో మందు కొట్టడం అయితే అయిపోయింది. నా బండి స్టార్ట్ కాదు, సెల్ఫ్ మోటార్ పోయింది అనమాట. కిక్ కొట్టుకోవాలి, బాగానే ఒక్క కిక్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, మందు అయితే కొట్టడం అయిపోయింది. బర్రె పాలు పిండాలి కదా, అందుకోసం అయితే ఇక నేను తొందర తొందర పోతున్నా. మా వారు అయితే డ్రమ్ము ఇవన్నీ వేసుకొని వస్తారు. రేపు ఇంటమ్మటి మందు ఉంది, అందుకోసం అయితే నేను పోతున్నా ఫ్రెండ్స్. ఓకేనా, కొంచెం ముందు. ఓకేనా, బాయ్. నేనైతే పోతున్నా.
బర్రె పాలు పిండాలని చెప్పేసి అవన్నీ అక్కడే వదిలేసి నేనైతే తొందరగా వెళ్ళొచ్చాను. అప్పటికే బర్రె గుంజులాడుతుంది. ఇక రాగానే ఎమ్మటే తొందర తొందర దూడనైతే ఇచ్చాను. పాలు చెప్తుంది. గుడ్డీగలు ఏమో గుడ్డీగలు అండి, నిన్న మొన్న పెందలాడే పిండేది, ఈరోజు పొద్దుపోయింది, 6:30 అవుతుంది కదా, అందుకోసం అయితే గుడ్డీగలు బాగా ఉన్నాయి. అంతలోపే ఇక మా పాప స్కూల్కి పోయి వచ్చింది. పిలవగానే పాపం బాగానే ఎమ్మటే ఫ్రెష్ అప్ కూడా కాకుండా వచ్చి ఈగలు ఊపుతాలే మమ్మీ అని చెప్పేసి అయితే ఈగలు ఊపుతుంది. మా చిన్నోడైతే అస్సలు చెప్తున్నాడు, కానీ పాప బాగానే ఉంటుంది. ఇక ఈ 4 రోజులు ఈగల బెడద అయితే ఎక్కువే ఉంటుంది, అందుకోసం పెందలాడే బర్రెల పాలు అయితే.